Fifth organic mela Andhra university engineering grounds లో అశేష ప్రేక్షక ఆదరణ పొందిన మామిడి ఐస్ ఫ్రూట్ 365 డేస్ ప్రజలకు అందుబాటులో.
fifth organic Mela విజయవంతం చేయడంలో ముఖ్య పాత్ర పోషించిన ఫార్మర్ బీజేపీ ఎమ్మెల్సీ మాధవ్. ముఖ్య అతిథిగా ఫార్మర్ ఎంపీ బీజేపీ జీవీఎల్ నరసింహ హాజరై ఈ మేళా విశాఖపట్నం ప్రాంత వాసులు దీనికి బాగా జయప్రదం చేశారని తెలిపారు.
నా పేరు హరిత అండి. ఇక్కడ విశాఖపట్నం ఏయూ ఇంజనీరింగ్ గ్రౌండ్స్లో ఆర్గానిక్ మేళాలో అమృతం ఐస్ ఫ్రూట్ మ్యాంగో సేల్ చేస్తున్నామండి.
సేంద్రియ ఉత్పత్తులను ప్రోత్సహించడంలో మరియు రైతులను ఉత్తేజపరిచి వారిని ప్రేరణగా తీసుకుని భవిష్యత్తు తరాలకు సేంద్రియ ఉత్పత్తి, సేంద్రియ వ్యవసాయం అధునాతక యుగంలో దీని యొక్క ఆవశ్యకతను ప్రజలకు మరింత చేరువగా ఉత్పత్తులు అందించడంలో ఈ మేళ విశాఖ ప్రజలకు చాలా ఉపయోగపడిందన్నారు.
సో ఈ అమృతం అనే వెరైటీ, ఇది ఒక మామిడి వెరైటీ. సో దీనికి ఇది రావటానికి కారణం ఏంటి అంటే, ఎప్పుడో ఒక 30 ఏళ్ల క్రితం పాకిస్తాన్ నుంచి ప్రెసిడెంట్ గారు మన వాజ్పేయి గారికి మామిడి పళ్ళు పంపించారట.
ముఖ్యంగా తులసి న్యూట్రల్ రాజుగారు ఆధ్వర్యంలో ముఖ్య అతిథి ఫార్మర్ ఎంపీ బీజేపీ జీవీఎల్ నరసింహ గారిని, ఫార్మర్ ఎమ్మెల్సీ మాధవ్ గారిని స్వాగతించి సేంద్రియ ఉత్పత్తి వల్ల ప్రయోజనాలు, ఉపయోగాలు తెలపడం జరిగింది.
అవి చాలా బాగున్నాయని వాజ్పేయి గారు ఇండియన్ సైంటిస్ట్ కూడా చాలా ఇంప్రూవ్డ్ వెరైటీస్ చెయ్యాలి అని చెప్పి సూచన ఇచ్చినప్పుడు ఆ మోటివేషన్ న్యూస్ ఆర్టికల్ మా నాన్నగారు చూసి ఫార్మర్స్కి ఏదైనా ఉపయోగపడేలాగా వంగడాలు తయారు చేయాలి అని చెప్పి ఇన్స్పైర్ అయ్యారండి. అట్లా ఆయనకి బ్రీడింగ్, పత్తి, మిరప వీటిలో బ్రీడింగ్ సొంతగా నేర్చుకున్నారు. కొంగర రమేష్ గారు ఫార్మర్, కానీ ఇండివిజువల్ ఇంట్రెస్ట్తో బ్రీడింగ్ నేర్చుకున్నారు. సో అదే బ్రీడింగ్ మ్యాంగోస్లో అప్లై చేసి సో కొత్త వంగడాలు సృష్టించాలి అని నిర్ణయించుకున్నారు. దాంతో 30 ఏళ్ల కృషితోటి ఈ అమృతం అనే వంగడం తయారు చేశారండి. సో ఈ అమృతం అనేది మామిడిలో మిగతా వంగడాలు మనకి 16 to 20 TSS ఉంటుంది. అది తీపికి కొలత 16 to 20 TSS ఉంటుంది. ఈ అమృతం అనే వెరైటీ 24 TSS ఉంటుంది. సో దీనికి బాగా తీయగా ఉంటుంది, అది ఒకటి. ఇంకా అడ్వాంటేజెస్ ఏంటంటే ఈ వెరైటీ మిగతా మామిడి రకాలన్నీ సమ్మర్లో మార్కెట్ చేసేసుకోవాలి. ఈ వెరైటీ మాత్రం మనం సమ్మర్లోనే వస్తుంది, కానీ కోల్డ్ స్టోరేజ్లో స్టోర్ చేసుకోవచ్చు. సో -18 దగ్గర స్టోర్ చేసి ఇలా అన్ సీజన్లో, ఇప్పుడు డిసెంబర్ అండి, ఇలా అన్ సీజన్లో అమ్ముకోవచ్చు అండి. సో అలా అన్ సీజన్లో అమ్ముకోవటం వల్ల రైతుకి మంచి లాభం ఉంటుంది. ఇంకా ఎక్స్పోర్ట్ దీన్ని చేస్తే గనక ఇండియాకి మంచి ఎక్స్పోర్ట్ రిటర్న్స్ ఉంటుంది, ఫారెన్ రిటర్న్స్ ఉంటుంది. ఇంకా రైతుకు కూడా లాభపడి కన్స్యూమర్ కూడా ఆఫ్ సీజన్లో మనం అవైలబిలిటీ క్రియేట్ చేయొచ్చు. ఈ మూడు అడ్వాంటేజెస్ అండి ఈ వెరైటీకి.
మీరు యాంటీ ఆక్సిడెంట్స్ అని మెన్షన్ చేశారు, చిల్లీ పెప్పర్స్ ఇవన్నీ ఇక్కడ దీంట్లో. Arjuna is acts of police and antioxidant. What you mean by that? దీని మీద దీని అర్థం ఏంటి?
సార్, ఇప్పుడు ఈ చిల్లీ పెప్పర్ మనకి జనరల్గా డౌన్వర్డ్ గ్రోత్ ఉంటుందండి. ఈ రమేష్ గారు బ్రీడింగ్ ఇంట్రెస్ట్తో ఆయన అప్రైట్ క్లస్టర్ చిల్లీ వెరైటీస్ చేశారండి. సో అప్రైట్ క్లస్టర్ వెరైటీస్ చేసినప్పుడు అందులో కొన్ని ఆరెంజ్ కలర్ లైన్స్ తీశారండి. సో ఈ ఆరెంజ్ కలర్ లైన్స్ ఏంటంటే కెరటినాయిడ్ రిచ్ ఉంటాయి. సో పర్టికులర్గా మనకి ఆ డయాబెటిక్ పేషెంట్స్కి I retina అది ప్రాబ్లం రాకుండా కెరటనాయిడ్ రిచ్ ఫుడ్స్ చాలా ఇంపార్టెంట్. సో వాళ్ళకి షుగర్ పేషెంట్స్కి వాళ్ళకి ఈ ఆరెంజ్ చిల్లీ తోటి ఇలా ఈ వెరైటీ లో పంజెంట్ కాబట్టి, లో పంజెంట్ వెరైటీ కాబట్టి ఈ లో పంజెంట్ ఆరెంజ్ చిల్లీ తోటి ఏదైనా ప్రొడక్ట్ షుగర్ పేషెంట్స్కి, డయాబెటిక్స్కి చేయాలని చెప్పి రిచ్ యాంటీ ఆక్సిడెంట్స్ తోటి ఈ వెరైటీ సృష్టించారండి.
ఓకే. అయితే ఇప్పుడు మీరు పడుకున్న ఈ అంటే డిఫరెంట్ వెరైటీ ఫ్రూట్స్ అంటే I mean మ్యాంగోలో కలెక్టర్ కాయ అంటారు, ఆల్ఫాన్స్ అనేది టాపెస్ట్ ఫ్రూట్ మ్యాంగోలో.
ఇది అమృతం అండి. కలెక్టర్, బంగినపల్లి, ఆల్ఫెన్షోతో పాటు ఇది సమ్మర్లో వస్తుంది. కానీ ఆ మూడు వెరైటీస్ మనం ఫ్రోజన్ కండిషన్స్లో పెడితే వాటికి చిల్లింగ్ ఇంజరీ వచ్చేస్తుంది. ఈ పర్టికులర్ అమృతం వెరైటీకి చిల్లింగ్ ఇంజరీ రాదండి. సో మనం ఆ సమ్మర్ టైంలో దీన్ని స్టోర్ చేసుకొని ఆఫ్ సీజన్లో ఈ డిసెంబర్, జనవరి ఎప్పుడైతే మామిడి పళ్ళు మార్కెట్లో ఉండవో ఆ టైంలో సేల్ చేసుకో.
అంటే ఫ్రూట్ పేరు అమృతమా?
ఫ్రూట్ పేరు, వెరైటీ పేరు అమృతం, ఫ్రూట్ పేరు అమృతం అండి.
ఓకే. అంటే కలెక్టర్ ఎలాగా, బంగినపల్లి ఎలాగో ఇది ఒక పేరు.
అలానే ఇదైతే అలా అమృతం ఒక పేరు.
ఇది ఎక్కడ సాగుబడి ఎక్కడ ఉంటుంది ఇది ఫ్రూట్?
సార్, దీని సృష్టి సాగుబడి అంతా నవయుగ ఇంజనీరింగ్ గ్రూప్ ఫామ్ ఒకటి ఉంటుందండి, నవనీత ఎవర్ గ్రీన్స్ అని, ఆనందపురం విశాఖపట్నంలో.
ఓకే,
సో ఆ ఫామ్ లోనే దీని రీసెర్చ్, ప్రొడక్షన్ అంతా అక్కడే అవుతుంది.
అక్కడే చేశారు. ఓకే ఓకే. అంటే ఈ కాన్సెప్ట్ మీకు ఎలా వచ్చింది? ఈ ఐడియా రావాలి, ప్రజలకు ఏదైనా చెయ్యాలన్న ఆలోచన ఏ రకంగా వచ్చింది మీకు?
అది
మ్యాంగో అందించాలి. మ్యాంగో లవర్స్కి ఆఫ్ సీజన్లో కూడా మ్యాంగో ఇవ్వగలగాలి కాబట్టి ఈ థాట్ అలా వచ్చింది.
అంటే అన్ సీజన్లో కూడా ప్రజలకు ఏదైనా అందుబాటులో ఉండడం, మ్యాంగో అనేది 365 డేస్ అందుబాటులో ఉండడం కోసమని మీరు ఇచ్చిన ఆలోచన అంటారు. ఓకే. కాస్ట్ పరంగా ఎంత అంటారు? కాస్ట్ డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ ఇక్కడ ఉంది. ఏ కాస్ట్ ఏంటి, దేనికి సంబంధించింది?
సార్ మనం కేజీ 700 రూపీస్కి అమ్ముతున్నామండి. అందులోనే పళ్ళు గ్రేడ్ చేసి 50, 70, 100, 130 అలా వేరియస్ ప్రైజెస్లో అమ్ముతున్నామండి.
ఓకే. అంటే అంటే తేడా ఏంటి? అంటే మన 50 రూపీస్ అంటే స్మాలా, మీడియమా, లార్జా?
సార్ ఫ్రూట్ అంతా టేస్ట్ సిమిలరే ఉంటుందండి, జస్ట్ దాని వెయిట్, గ్రేడ్ అంతే.
వెయిట్ గ్రేడ్ అంటే ఏ గ్రేడ్ అంటే ఇదేం గ్రేడ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 100. కానీ show me some kind of మన జనాలకి ఏమైనా చూపిస్తారా?
100 రూపీస్ సార్.
చూపి.
ఇది మనం ఎలా అమృతం ఎలా తినాలి అన్నది. సో ఈ పర్టికులర్ వెరైటీ ఫస్ట్ దీన్ని ఫ్రూట్ ఇలా డ్రిల్ చేసి, స్టిక్ డ్రిల్ చేసి ఐస్ ఫ్రూట్ లాగా, పాప్సికల్ లాగా చేస్తాము. సో ఈ పాప్సికల్ని వాటర్లో డిప్ చేస్తామండి. ఈ ఐస్ ఫ్రూట్ని వాటర్లో డిప్ చేసి ఇది కొంచెం మెల్ట్ అయిన తర్వాత, ఫ్రోజన్ కండిషన్ అంతా మెల్ట్ అయిన తర్వాత పట్టుకొని పీల్ చేసేస్తాం.
ఓకే.
పీల్ ఈజీగా స్కిన్ ఇలా ఈజీగా పీల్ చేసేయచ్చు,
ఇలా అంటే వచ్చేస్తుంది. ఓ ఆసమ్ అండి.
ఇలా ఈజీగా పీల్ చేయొచ్చు అండి.
Same as it is ice cream లాగా తింటే సరిపోతుంది.
ఓ డెలీషియస్, చూస్తేనే మాకు డెలీషియస్ అనిపిస్తుంది మాకు ఇక్కడ. ఫెంటాస్టిక్.
సో దీని అడ్వాంటేజ్ ఏంటంటే పీల్ కొంచెం బిటర్ గా ఉంటుంది. దానివల్ల ఇన్సెక్ట్స్ ఎక్కువ ఆశించదండి ఈ ఫ్రూట్ ని.
ఓకే, ఇంకైనా ప్రోడక్ట్స్ తేబోతున్నారు భవిష్యత్తులో? ఇంకైనా ప్రోడక్ట్స్ తేబోతున్నారా?
సార్, అమృతంతో పాటు స్వాగతం అని ఇంకో వంగడం ఉందండి. దీంతో ఈ రెండు వంగడాలు ఇప్పుడు మార్కెట్లోకి ఇస్తున్నాము. మిగతావి ఒక 20 to 30 varieties research లో ఉన్నాయి. రెడ్ కలర్ వెరైటీస్, ఇంకా 30 TSS అంటే బాగా స్వీట్ గా ఉన్న varieties, purple colour varieties, table varieties, అస్సలు పీచు లేకుండా కంప్లీట్ పెద్ద కాయ.